తెలుగులో మోస్ట్ అవైటెడ్ మూవీస్లో ఒకటైన రామ్ చరణ్ గేమ్ చేంజర్ సరిగ్గా మరో నెల రోజుల్లో అంటే జనవరి పదిన సంక్రాంతి సందర్భంగా థియేటర్లోకి రాబోతోంది. ఈ సినిమా కోసం చరణ్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మన దగ్గర అడ్వాన్స్ బుకింగ్స్ ఇంకా ప్రారంభం కాలేదు, కానీ యూకేలో మాత్రం అదిరిపోయే రెస్పాన్స్తో బుకింగ్స్ మొదలైపోయాయి. మూడేళ్లుగా ఊరిస్తూ వస్తున్న movie Game Changer Ram Charan Shankar కాంబినేషన్లో వస్తున్న పాండ్యా సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు ఉన్నాయి. అందులోనూ ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నటించిన పూర్తిస్థాయి మూవీ ఇప్పటివరకు రిలీజ్ కాలేదు. దీంతో గేమ్ చేంజర్ ఎప్పుడెప్పుడా అని అతని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకి అదిరిపోయే లెవెల్లో ప్రమోషన్స్ కార్యక్రమాలను స్టార్ట్ చేయాలని మూవీ మేకర్స్ రెడీ అవుతున్నారట. అందులో భాగంగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ కోసం ఎన్టీఆర్ గారు రంగంలోకి దిగుతున్నారట. ఇప్పటికే ఎన్టీఆర్ గారిని సంప్రదించగా ఆయన ఓకే చేశారట. దీంతో ప్రమోషన్లో రామ్ చరణ్, ఎన్టీఆర్ దూసుకుపోతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు జనవరి పదిన రిలీజ్ కాబోతున్న ఈ game changer movie advance bookings యూకేలో మొదలయ్యాయట. ఆ దేశంలో జనవరి తొమ్మిదిన ప్రీమియర్ షో పడనుంది. అక్కడి కేంబ్రిడ్జ్లోని ప్రతిష్టాత్మక the light cinemas చైన్లో ఈ టికెట్ల బుకింగ్ సోమవారం నాడే ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఒక షో టికెట్లు అమ్ముడిపోయినట్లు విశేషం. మిగిలిన షోలు కూడా చాలా వేగంగా బుకింగ్స్ జరుగుతున్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.